నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. బోరుగడ్డ అనిల్ కుమార్ అంటే ఆయన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఏమి ఆయనేమి గొప్పవాడా అంటే కాదు, బూతులతో చెలరేగిపోయాడు, బూతులతో రెచ్చిపోయాడు, ఎవరినీ వదలలేదు ఆయన. చంద్రబాబు నాయుడు గారి గురించి, వాళ్ళ ఫ్యామిలీల గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళ ఫ్యామిలీల గురించి, వాళ్ళ పిల్లల గురించి, లోకేష్ గారు ఫ్యామిలీని వాళ్ళ వైఫ్ని గురించి ఎలా చెలరేగిపోయాడో మనకు అందరికీ తెలుసు. ఒక గంట టైం ఇస్తే లోకేష్ను, పవన్ కళ్యాణ్ను లేపేస్తా అని ఎన్నో కారుకూతలు కూశాడు. వాళ్ళ ఇంట్లోకి పోతా, వాళ్ళ ఇంట్లో కూర్చుంటా, వాళ్ళ పిల్లలను ఇబ్బంది పెడతా అని చెలరేగిపోయాడు అనిల్ కుమార్ గారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ గారు ఎన్ని బాధలు, ఎన్నెన్ని ప్రగల్భాలు పలికాడు ఎవరినైనా సరే. అట్లే Nellore MLA, present MLA Sridhar Reddy గారిని కానీ అందరినీ ఒక్కరిని వదలలేదు ఆయన. చంద్రబాబు నాయుడు గారిని గురించి విపరీతంగా తిట్టాడు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్ని బూతులు అంటే అన్ని బూతులు తిట్టాడు అనిల్ కుమార్ గారు. ఏమరంటే ఆయన గత వైసీపీ ప్రభుత్వంలో చెలరేగిపోయాడు, పార్టీ అండదండలతో చెలరేగిపోయాడు. ఆయన కూటమి అధికారం లేక రాగానే, కూటమి ప్రభుత్వం అధికారం లేక రాగానే కష్టాలు మొదలైనాయి, వరుస కేసులు ఎంటాడాయి, వీటిలో అరెస్ట్ అయి జైలు జీవితం కూడా గడపాల్సి వచ్చింది. అయితే తర్వాత బయటకు వచ్చాక మీడియాకి ఇస్తున్న ఇంటర్వ్యూలో ఆయన్ను వైసీపీ నేతగానే సంబోధిస్తున్నారు. దీనిపై వైసీపీ ఇవాళ కాల్టీ ఇచ్చింది. బయట వచ్చాడు, నన్ను థర్డ్ డిగ్రీ చేశారు, నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టారని బోరుగడ్డ అనిల్ కుమార్ గారు చెప్తున్నారు. నన్ను ఇట్ట చేసినారు, అట్ట చేసినారు. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు చేసిన మాటలు, ఆయన మాట్లాడనేటి వాటికి ప్రజలు, చిన్నపిల్లలు కూడా అసహించుకుంటున్నారు. అట్లాంటి బోరుగడ్డ అనిల్ కుమార్ గారు బయటకు వచ్చిన తర్వాత నేను వైసీపీ వాళ్ళనే, వైసీపీ నాయకుడినే అని చెప్పుకుంటూ ఉంటే వైసీపీ వాళ్ళు ఒకటే చేశారు, మాకు బోరుగడ్డ అనిల్ కుమార్తో ఎటువంటి సంబంధం లేదని, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇలాంటి సంబంధం లేని పత్రిక ప్రకటన విడుదల చేశారు. ఏం చేశారు? అనిల్ కుమార్ గారికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన చేసిన అరాచకాలకు మాకు సంబంధం లేదు అని చెప్పేశారు. బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇటీవల కొన్ని మీడియా ఇంటర్వ్యూల్లో సోషల్ మీడియా వేదికలపై కనిపిస్తుండడం, ప్రస్తావించడం, ఆస్వాదించడం జరుగుతుందని ఇందులో తెలిపారు. వీటిని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది, మాకు ఆయనకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పారు. ఎందుకు? బోరుగడ్డ అనిల్ కుమార్ వల్ల పార్టీకి ఎంత దెబ్బ తినిందో ఇప్పుడు తెలుసుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు అరెస్ట్ అయినప్పుడు వెంకటరెడ్డి గారు ఒక టీవీ దాంట్లో చెప్పారు, బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు మాకు ఎటువంటి సంబంధం లేదు అని. దీని మీద బోరుగడ్డ అనిల్ కుమార్ గారు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారు అండదండలు నాకు ఉండాయి, ఆయన వల్లనే నాకు బెయిల్ వచ్చింది, ఆ వెంకటరెడ్డి వాడెవడు వైఎస్ఆర్సీపీకి సంబంధం లేదని చెప్పడం అనేది కూడా అతని మీద ఇష్ట ప్రకారము, వెంకటరెడ్డి గారి మీద ఇష్ట ప్రకారం మాట్లాడిన విషయాలు కూడా మన మీడియాలో వస్తూ ఉంటున్నాయి. ఇంకా ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తితో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎలాంటి సంబంధం లేదనేది కూడా స్పష్టం చేస్తున్నట్లు పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వెలువడిన ప్రకటనలో తెలిపారు. తద్వారా బోరుగడ్డతో కానీ ఆయన అరాచకాలతో కానీ తనకు సంబంధం లేదని వైసీపీ తేల్చి చెప్పేసింది. గతంలో పలుమార్లు అరెస్ట్ అయినప్పుడు కోర్టుల వద్ద కనిపించినప్పుడు కానీ తనకు జగన్ అండగా ఉన్నారంటూ పలుమార్లు వ్యాఖ్యానించారు. దీంతో వైసీపీ ఆయనకు అండగా ఉన్నట్లు అంతా భావించారు. కానీ ఇప్పుడు వైసీపీ బోరుగడ్డకు దూరం జరగడంతో ఇంకా అవకాశం కూడా లేదని తేలిపోయింది. దీనిపై బోరుగడ్డ గారు స్పందిస్తూ, లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారు స్పందన బాగుంది, నేను జగన్మోహన్ రెడ్డి గారు నన్ను బెయిల్ కూడా ఇప్పించాడు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారం రేపుతుంది కేసులు, జైలు, బెయిలు. ఏమంటే ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యవహారం చూసుకుంటూ పోతే బెయిల్ తర్వాత అనిల్ తాను వైఎస్ఆర్సీపీ కోసమే పనిచేస్తున్నానని చెప్తూ ఉంటే పార్టీ నేతలు మాత్రం అతనికి తమకు సంబంధం లేదని ఖండిస్తున్నారు. ఎందుకంటే బోరుగడ్డ గారికి మాకు సంబంధం లేదని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. బోరుగడ్డ అనిల్ కుమార్ గారు వారు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు అండదండలు నాకుండాయి, అతని వల్లనే నాకు బెయిల్ వచ్చింది, నన్ను థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, నన్ను ఎలా అంటే అలా కొట్టారు, ఎన్నో బాధలు పెట్టారు అని అంటున్నారు. ఆయన మాట్లాడిన మాటలకు ప్రజలు అసహించుకున్నారు. బూతులు, కొడకల్లారా బూతులు, అవన్నీ మనం చెప్పుకుంటే కూడా బాగుండదు. అట్లాంటి బూతులు మాట్లాడిన అనిల్ కుమార్ గారు ఇప్పుడు బెయిల్ మీద నుంచి వచ్చిన తర్వాత టీవీ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారు అండదండలు ఉన్నాయని చెప్తే దానికి వైఎస్ఆర్సీపీలో ఒకటే చెప్పి, అతనికి మాకు పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, అతని అరాచకాలకు మాకేం సంబంధం లేదు, మాకు పార్టీకి బోరుగడ్డకు ఏ సంబంధం లేదని తేల్చి చెప్పేశారు. కాబట్టి అనిల్ కుమార్ గారు, ఒక పార్టీని పెట్టుకొని నువ్వు విచ్చలవిడ బూతులు మాట్లాడి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా లోకేష్గా ఎంతరా నీ కథ అన్నావు. ఈ పొద్దు లోకేష్ గారి పవర్ ఏమో తెలిసిందా? పవన్ కళ్యాణ్ నీ ఇంటికి వచ్చి నిన్ను ఏం చేస్తానో అన్నావు, నిన్ను నీ పిల్లలను అన్నావు, మీ పిల్లల బెడ్రూమ్ లేకొస్తా ఏం చేస్తానో అన్నావు. నువ్వు మాట్లాడిన మాటలకి ఈ పొద్దు చూపించారా ఏం ప్రభావం ఎట్లా ఉంటుందో? మాట్లాడే ముందు చిన్న వ్యక్తిగత విషయాలలో మాట్లాడకూడదు, ఏదన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడాలా అనేది కూడా తెలుస్తుంది.
బోరుగడ్డ అనిల్ కుమార్ మాత్రం తన వాదనకు కట్టుబడి ఉన్నానని చెప్పారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు మాకు ఏ సంబంధం లేదనేది కూడా వాళ్ళు చెప్పేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బోరుగడ్డ అనిల్ కుమార్ పేరు మరోసారి తెరపైకి వచ్చింది. అనిల్ వరుసగా కేసులు నమోదు కాగా జైలుకి వెళ్ళారు. ఆ తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. బోరుగడ్డ అనిల్ జైలు నుంచి విడుదలయ్యాక చేసిన వ్యాఖ్యలు వైరల్ అయినాయి. తాను వైఎస్ఆర్సీపీలో ఉన్నానని, వైఎస్ జగన్ కోసం పనిచేస్తున్నానని చెప్తూ ఉంటే పార్టీ నేతలు మాత్రం పార్టీకి సంబంధం లేదంటున్నారు. దీంతో ఎపిసోడ్ చర్చనీయంగా మారింది. చూడండి, ఆయనేమో ఉన్నారంటున్నారు, వాళ్ళేమో లేదంటున్నారు. వైఎస్ఆర్ సోషల్ మీడియా వేదికగా వైఎస్ఆర్సీపీకి చెందిన కొన్ని పేజీల్లో బోరుగడ్డ అనిల్ ఎపిసోడ్లో క్లారిటీ ఇచ్చారు. బోరుగడ్డ అనిల్ కుమార్తో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇటీవల కొన్ని మీడియా ఇంటర్వ్యూల్లో సోషల్ వేదికలే కనిపించడం, ప్రస్తావించడం, ఆస్వాదించడం జరుగుతుంది. వీటిని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఖండించింది. ఆయనకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు వైఎస్ఆర్సీపీలు బోరుగడ్డ అనిల్ కుమార్ గారిని వాడుకొని వదిలేశారు. 5 సంవత్సరాలు అతన్ని ఏమీ అనలేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఈ పొద్దు ప్రజల్లో వ్యతిరేకత వచ్చే గుడికి అతను చేసింది తప్పులు అని ఇప్పుడు తెలుసుకొని బోరుగడ్డ అనిల్ కుమార్ మాకు ఎటువంటి సంబంధం లేదనేది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, బోరుగడ్డ అనిల్ కుమార్ చేస్తున్న దోపిడీలకు కానీ అతనికి కానీ మా పార్టీకి సంబంధం లేదు, మా పార్టీ కార్యకర్తే కాదు అని తేల్చి చెప్పేశారు వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళు. కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ 5 ఏళ్ళు వాళ్ళ కోసం బూతులు తిట్టాడు. తర్వాత వాడుకొని ఇప్పుడు మాకు ఎటువంటి సంబంధం లేదు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తున్నారు. ఇది బోరుగడ్డ అనిల్ కుమార్ యొక్క భాగవతం. వైఎస్ఆర్సీపీలో ఎలా చెలరేగిపోయాడు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎలా వాళ్ళు అనిచేశారు అనేది కూడా తెలిసింది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి.